క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం నుంచి 17వ వచనాన్ని చదువుకుందాం. ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, లోకమునైనను లోకములో ఉన్నటువంటి వాటినైనను ప్రేమింపకుడి అంటూ ఉన్నాడు. ఈ లోకంలో ఉన్నవి ఏంటి అంటే శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము. కాబట్టి ఈ లోకములో ఉన్నటువంటి వీటిని మనము ప్రేమించకూడదని చెప్తూ ఉన్నాడు దేవుడు. మనకి ఇక్కడ సెలవిచ్చినటువంటి విధంగా మనము నడుచుకోవాలి తప్ప మన సొంత ఆలోచనలను కానీ సొంత కార్యక్రమాలను కానీ మనము జరిగించకూడదు. ఒకటికి 2 సార్లు కాదు, 3-4 సార్లైనా సరే దేవుడు జవాబు ఇచ్చేంత వరకు మనము ప్రార్థన చేస్తూ అడగాలి. మనకు ఏదైనా ఒక విషయాన్ని కావాలి అన్నప్పుడు, ఏదైనా మనము కొనాలి అన్నప్పుడు, లేదా ఏదైనా మనము చేయాలి ఆ పనులు అనుకున్నప్పుడు, అలాంటి వాటిని గురించి దేవుణ్ణి మనం అడగాలి. ప్రభువా, ఈ ఆలోచన నాకు వస్తుంది, మరి దీనిని నేను చేయాలా వద్దా, మీరే నాకు తెలియచేయండి, బయలుపరచండి అని చెప్పేసి ఒకటికి కొన్ని వందల సార్లు మనము దేవుణ్ణి అడగాలి. అలా అడిగినప్పుడు దేవుడే మనకు జవాబిస్తాడు. ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటిని గురించి ప్రియులారా, దేవుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ లోకమునైనను లోకంలో ఉన్నటువంటి వాటినైనను ప్రేమించకుడి అంటున్నాడు. అంటే ఈ లోకంలో ఉన్నవి ఏంటి అంటే శరీరాశ, నేత్రాశ, జీవపుటంబము. ఈ శరీరానికి కావలసినటువంటి వాటి విషయమై మనసు కోరుతూ ఉంటుంది. వెలగలిగినటువంటి వస్త్రాలను ధరించాలి, ఇంకా అందరికీ ఆకర్షించే విధంగా మనము వస్త్రధారణ అయితేనేమి, మనము రెడీ అయ్యి తయారవ్వటం అనేటువంటి విషయం అయితేనేమి, ఇలాంటి వాటి గురించి చాలామంది మనసు పెడుతూ ఉంటారు. ఇదంతా ఏంటి అంటే శరీరాశ. ఇతరులను ఆకర్షించే విధంగా మనం ఉండకూడదు. దేవుణ్ణి మనము ఆకర్షించేలా ఉండాలి. దేవుని యొద్దకు మనము వెళ్ళాలి తప్ప మనుషుల యొద్దకు వెళ్ళి వారితో స్నేహం అనేటువంటిది చేయకూడదు. నువ్వు ఎలాంటి వారితో స్నేహం చేయాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారితో స్నేహం చేయి, అప్పుడు సరిపోతుంది. అంతేగాని ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి వ్యతిరేకమైనటువంటి పనులు, దేవునికి వ్యతిరేకంగా నడుచుకునేటువంటి వారిని, వారి స్నేహాన్ని నువ్వు కోరినట్టయితే నీవు కూడా శరీరాశలతో ఉండిపోతావు. ఆ శరీరము ఒకరోజు మేకప్ వేయాలనిపించుకుంటుంది, ఇంకొక రోజు వెలగలిగినటువంటి వస్త్రధారణ చేయాలనిపిస్తూ ఉంటుంది, ఇంకొక రోజు విచిత్రమైనటువంటి వస్త్రాలను ధరించాలనిపిస్తూ ఉంటుంది, ఇంకొక రోజు వెళ్ళకూడనటువంటి స్థలాలకు వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది, చూడకూడని వాటిని చూడాలనిపిస్తూ ఉంటుంది. ఇలాగా శరీరము తాను కావలసిన వాటన్నిటిని కోరుకునే విధంగా మనం ప్రవర్తించకూడదు. దేవునికి ఇష్టమైనటువంటి పనులు చేసే విధంగా మనం ఉండాలి. అలాగే నేత్రాశ, కన్నులు చూసినటువంటి ప్రతి దాని కోసమే మనం పరిగెత్తకూడదు. మనము ఏదైనా ఒక వస్తువు మనకు ఆహ్లాదకరంగా మనకు కనిపిస్తే దానిని ఇంకా అది మనకు అవసరం లేకపోయినా, ఉపయోగకరమైనటువంటిది కాకపోయినా కూడా దానిని కొనడానికి మనం సిద్ధంగా వెళ్తూ ఉంటాము. అక్కడ డబ్బు లేకపోయినా దానిని చూసైనా రావాలి అన్న ఉద్దేశం చాలామందికి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఈ కన్నులు చూసేటువంటి ప్రతిదీ కూడా రమ్యంగానే కనపడుతుంది. హవ్వ రమ్యమైనటువంటి పండు అని చెప్పేసి తీసుకొని దానిని తినేసింది. ఆమె కన్నులకు అందంగాను రమ్యంగాను కనపడింది కాబట్టి దానిని తినేసింది. దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచింది. కాబట్టి ఆమె పొందుకున్నటువంటి శాపం ఏంటి అంటే వేదనకరమైనటువంటి బాధతో బిడ్డలను కంటావు అని చెప్పేసి. ఇలాంటి పరిస్థితులను నేత్రాశ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటికి దూరంగా మనం ఉండాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు ఈ లోకాన్ని ప్రేమించకూడదు. దేవుని ప్రేమించండి, దేవుని ఆజ్ఞలను ప్రేమించండి, దేవుని మాటలను ప్రేమించండి, దేవుని యొక్క చేసినటువంటి కార్యాలను గురించి ప్రేమించండి. నిత్యం దేవుని ప్రేమించండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను అన్నింటినీ కూడా, మీకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదిస్తాడని ఈ రోజు ఈ ఉదయకాల సమయంలో మీకు ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య మహోన్నతుడ, ఈ ఉదయకాల సమయంలో తండ్రి, లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అంటూ ఉన్నావు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ తండ్రి నిన్ను ప్రేమించే బిడ్డలుగా వాడుకునమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.